హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనస్సు రాశి వారికి మే పది శనివారం రోజున గురువు ఏడవ స్థానంలో ఉండటం వల్ల వీరికి అన్ని శుభ ఫలితాలు రాబోతున్నాయి. తలిచిన ప్రతి దాంట్లో విజయాలను వీరు సాధించబోతున్నారు. వీరికి సంపూర్ణమైన ఆనందం ఈ టైంలో దొరకబోతుంది. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ ధనుస్సు రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ధనుస్సు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలోనైతే మనం పూర్తిగా తెలుసుకుందాం. వీరికి గురువు ఏడో స్థానంలో ఉండటం వల్ల వీరు ఏ పని తలపెట్టినా విజయాలను సాధిస్తారు. మునుపెన్నడూ చేయలేము అనుకొని వదిలివేసిన పనులను కూడా మీరు ఈ టైంలోనైతే పూర్తి చేసుకుంటారు. వ్యాపారానికి సంబంధించి మంచి మంచి లాభాలు మీరు పొందబోతున్నారు. అయితే ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు అలంకార ప్రియులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారికి కార్యదీక్షత కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు కార్యరంగంలో మంచి దూకుడు లక్షణాలు వీరు వ్యవహరిస్తారు. ఈ ధనుస్సు రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. వీరిలో చురుకుతనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు ఏ విషయమైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ ధనుస్సు రాశి వారు ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. వీరిలో ఎన్నో మంచి లక్షణాలు దాగి ఉంటాయి. ఈ రాశి వారు ఎంత పెద్ద పని అయినా సరే చాలా ఇష్టంగా చేస్తారు. వీరికి కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఎదుటి వారిని ప్రశ్నించే తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. కోపం ఎక్కువగా ఉంటుంది, ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత తొందరగా కోపం వస్తుందో అంత తొందరగా వీరు శాంతిస్తారు. ఈ రాశి వారు అంతర్గతమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ప్రజాకర్షణను కూడా వీరు కలిగి ఉంటారు. సంఘంలో ఈ ధనుస్సు రాశి వారు పేరు ప్రతిష్టలను తెచ్చుకుంటారు. ఈ ధనుస్సు రాశి వారికి కార్యదీక్షత కార్యదక్షత కలిగి ఉంటారు. ఈ రాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి గోచార ఫలితాలు వీరికి లాభదాయకంగా ఉండబోతుంది. మే పది శనివారం రోజున వీరు ఎలాంటి ప్రయత్నాలు చేసినా మంచి విజయాలని వీరు సాధిస్తారు అని మనం చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారి యొక్క తలరాత అనేది మారబోతుంది. వీరు పట్టిందల్లా బంగారమే, నక్క తోక తొక్కినట్టే అని మనం చెప్పుకోవచ్చు. వీరు ఎలాంటి ప్రయత్నాలు చేసినా మంచి మంచి లాభాలను వీరు ఖచ్చితంగా పొందుతారు. వీరికి గురువు ఏడవ స్థానంలో ఉండటం వల్ల గ్రహాలు అన్నీ వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయి. వ్యాపారానికి సంబంధించి ఈ రాశి వారికి ఈ టైంలో మంచి మంచి లాభాలు వస్తాయి. వీరి గోచార ఫలితాలు అయితే వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. నిజం చెప్పాలి అంటే మునుపటి కాలం కంటే ఈ టైం వీరికి బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. వీరి గోచార రీత్యా ఫలితాలు అయితే అనుకూలంగా లాభదాయకంగా వీరికి ఉన్నాయి. ఈ రాశి వారికి మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే వీరికి తెలియకుండా ఒక గొప్ప పని చేయడం వల్ల కుటుంబంలో మంచి పేరు ప్రతిష్టలను వీరు పొందుతారు. అంటే ఒక విషయం పట్ల వీరు అనుకోకుండా ఆ పని వీరు పూర్తి చేయడం వల్ల కుటుంబంలో ఆనందాన్ని తెచ్చి పెడుతుంది. కుటుంబం యొక్క కుటుంబంలో వారి యొక్క మద్దతు వీరు పొందుతారు. కుటుంబంలో మంచి పేరు ప్రతిష్టలను ఈ రాశి వారు అయితే పొందబోతున్నారు. వ్యాపార విషయంలో మీరు ఎప్పటి నుంచో వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటే ఈ టైం చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు గురువు లాభ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏ వ్యాపారం మీరు ప్రారంభించినా అధిక లాభాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా మీరు పొందబోతున్నారు. ఈ ధనుస్సు రాశి వారు ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి పై అధికారుల ప్రశంసలు పొందుతారు. మీ శ్రమను వారు గుర్తించబోతున్నారు. ఈ టైంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా దక్కబోతుంది. ఈ రాశి వారికి పెళ్ళిళ్ళు కుదిరే అవకాశం కూడా ఉంది. అయితే ఎప్పటి నుంచో పెళ్లి సంబంధాలు చూసినట్లు అయితే పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. ఇంట్లో మాత్రం శుభవార్తలు రాబోతున్నాయి. ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు రాబోతున్నాయి. కొంచెం జాగ్రత్త తీసుకోండి. వీరికి ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలగబోతుంది. అంటే ఎప్పటి నుంచో మొండి బాకీలు వసూలు చేయాలనుకుంటే వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన టైంలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ టైంలో మొండి బాకీలు కూడా మీరు వసూలు చేసుకునే అవకాశం ఉంది. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మనం ముఖ్యంగా చెప్పాలంటే వివాహ ప్రయత్నాలు చేసేవారికి సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారానికి సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మీరు మంచి మంచి లాభాలను అయితే ఈ టైంలో పొందుతారు. అయితే ఈ రాశి వారికి కొంచెం ఈ టైంలో డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ రాశి వారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంపూర్ణమైన ఆనందం మీకు దొరుకుతుంది. తలచిన ప్రతి దాంట్లో మీరు విజయాలను సాధిస్తారు. ఈ టైంలో అన్ని పనుల్లో మీకు లాభాలే వస్తాయి. గురువు లాభస్థానంలో ఉండటం వల్ల మీకు అన్ని లాభాలే వస్తాయి. ఈ రాశి వారికి శారీరక సౌఖ్యం ఉంటుంది. అంటే కొంచెం మీరు శ్రమను తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి. కొంచెం రెస్ట్ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనాదాయం మీకు పెరగబోతుంది. తలిచిన ప్రతి పనిలో మీరు విజయాలు పొందుతారు. ఏ పని తలపెట్టండి, మీరు ఏ వ్యాపారం చేయండి, మంచి లాభాలే వస్తాయి. మునుపటి కాలం కంటే ఇప్పుడు మీకు చాలా బాగుంది. మీ గోచార ఫలితాలు చాలా లాభదాయకంగా ఉన్నాయి. అన్ని పనుల్లో లాభాలనే మీరు పొందుతారు. గురువు కూడా మీకు లాభదాయకంగా ఉన్నాడు. మీ యొక్క గోచార ఫలితాలను బట్టి మీరు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. మీకు తెలియకుండానే ఒక గొప్ప పని చేయడం వల్ల కుటుంబ సభ్యుల మెప్పు మీరు పొందుతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు కూడా పొందుతారు.